హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫైనల్గా అయ్యప్ప స్వామి ప్రసాదం మా ఇంటికి వచ్చేసింది.
మరి
మనం మన అందరి బంధువు అయ్యప్ప స్వామి ప్రసాదం అందరికి పంచాలి కదా, అందుకే బెల్ల పొంగల్ అయితే చేస్తున్నాము.
సో ఇక
బెల్ల పొంగల్ టేస్ట్ వేరే లెవెల్లో చాలా బాగుంది.
అసలు
అసలు ఆ స్వామి నామం స్వామి ఏ శరణమయ్యప్ప అని హృదయంలో జపిస్తే మనలో ఒక పవిత్రమైన శక్తి వెలువవుతుంది. అలాంటి అయ్యప్ప స్వామి ఆరాధనలో ప్రసాదానికి ఎంతో ప్రత్యేక స్థానం ఉంది. మేమైతే ముందుగా స్వామివారికి పూజ చేసి ఇలా అన్ని ప్రసాదాలు ఏర్పాటు చేసుకున్నాం అందరికి పంచడానికి. ప్రతి ఇంటికి వెళ్ళి ప్రసాదాలు ఇచ్చి వద్దామని.
ఇప్పుడైతే
మేము ప్రతి ఇంటికి ప్రసాదాలు సపరేట్ అయితే చేస్తున్నాము.
అసలు
ఈ ప్రసాదం అంటే ఏమిటి? అయ్యప్ప స్వామికి సమర్పించే ప్రతి ప్రసాదం పవిత్రత, నియమం, సత్ప్రవర్తనకు సూచిస్తుంది. భక్తులు చేసే ఐదు ప్రసాదాలు అత్యంత పవిత్రమైనగా భావిస్తారు.
మేమైతే
బనానా చిప్స్, బెల్ల పొంగలి, ఇంకా అయ్యప్ప స్వామి ప్రసాదం బాక్సులో వస్తుంది కదా ఆ ప్రసాదం, ఇంకా ఖర్జూరం, పసుపు కుంకుమ, విభూది, హల్వా, ఇలా అన్ని ప్రసాదాలు అయితే పంచుతున్నామండి.
హల్ కొబ్బరి
కొబ్బరి, ఇది మన అహంకారాన్ని విడిచిపెట్టడం అనే భావాన్ని సూచిస్తుంది. కొబ్బరి పగలగొట్టి స్వామికి సమర్పించడం ద్వారా మన మనసు శుద్ధి అవుతుంది.
ఇక
అరటిపండు, అరటిపండు శుభఫలం అన్నమాట. భక్తి మార్గంలో మధురమైన ఫలితాలు దక్కాలని ఆకాంక్షిస్తూ సమర్పిస్తారు.
ఇక
పొంగలి నైవేద్యం, అన్నప్రసాదం ఎప్పుడు సంపద, శాంతి, సంతృప్తులను సూచిస్తుంది. శబరిమలలో ఇచ్చే అరగలు ఎంతో పవిత్రమైనగా భావిస్తారు.
ఎలక్కర
నువ్వులు, బెల్లం మిశ్రమం ఇది దైవానుగ్రహాన్ని ఆకర్షించే ప్రసాదం. ఆరోగ్యం, శరీర శక్తి పెరుగుతుందని నమ్మకం.
సరళ
పాయసం, తీపి పాయసం హృదయం మధురంగా, స్వభావం పావనంగా ఉండాలి అనే సందేశంతో స్వామికి సమర్పిస్తారు.
ప్రసాదం
అనేది కేవలం ఆహారం కాదు, దైవ కృప, పవిత్ర శక్తి, భక్తి, త్యాగానికి ప్రతీక. అయ్యప్ప స్వామి వద్ద ప్రసాదం తీసుకునేటప్పుడు ఎల్లప్పుడూ స్వామియే శరణమయ్యప్ప అని భక్తితో పలకాలి.
మేమైతే
అయితే ఫైనల్గా మా ప్రసాదాలన్నీ ఏర్పాటు చేసుకున్నాము, ఇంటింటికి పంచిపెట్టాము. లాస్ట్లో అయితే ఈ హల్వా అయితే మర్చిపోయాము. మళ్ళీ ఇంటికి వచ్చి మళ్ళీ కప్స్లో అన్ని అరేంజ్ చేసుకుని మళ్ళీ వెళ్ళి ఇచ్చొచ్చాము ఇంటింటికి.
ఇలా
మొత్తంగా మేమైతే పదహైదు ఇళ్ళకైతే ఇచ్చామన్నమాట ప్రసాదం.
ఎలా
ఎలాగో మన ఆడవాళ్ళకి ఆయన దగ్గరికి వెళ్ళే ఛాన్స్ లేదు, కనీసం ఆయన ప్రసాదమైనా తిని భక్తితో నమస్కరిస్తూ చాలన్నమాట. ఆ అనుభవం ఉంటే చాలనిపిస్తుంది.
కానీ
కోర్టు ఏదో తీర్పు ఇచ్చిందంట కదా, లేడీస్ కూడా వెళ్ళొచ్చని అయ్యప్ప స్వామి దగ్గరికి. మరి మీకేమైనా తెలుసా? ఇది క్లియర్గా తెలిస్తే కామెంట్ చేసేయండి. మీరు దీని గురించి ఏమనుకుంటున్నారు? అయ్యప్ప స్వామి కొండకి ఆడవాళ్ళు వెళ్ళొచ్చా లేదా? వెళ్తే ఏమవుతుంది? వెళ్ళకుంటే ఏంటి?
అనే దాని
గురించి మీరేమనుకుంటున్నారు? మీరైతే ఎలా స్పందిస్తారు? కమెంట్ రూపంలో షేర్ చేయండి.
ఓకేనండి.
ఉంటాను మరి. మీకు నా వీడియో నచ్చినట్లయితే like, share, subscribe. Bye bye, take care.